మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను సిల్వర్ని చాలా సింపుల్గా కెమికల్స్ అవి యూజ్ చేయకుండా ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, క్లీన్ చేసాకైతే ఇందాక చూపించిన గిన్నె అయితే ఇలా ఉందండి. ఏమీ లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్. మనం యూజ్ చేసే సబీనా ఉంటుంది కదండి, ఇంకా సబీనాని అయితే నేను జస్ట్ తీసుకున్నాను, అంటే మీకు చూపించడం కోసం నేనైతే ప్లేట్లో వేసానండి. అలాగే చింతపండు అయితే కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అందులో రసం అది బాగా వస్తుంది కదా. ముందైతే చింతపండు రసం అయితే గిన్నెకైతే పట్టించుకోవాలండి. ఇది పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు రసం పెట్టిన వెంటనేనండి, అసలు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. జస్ట్ సబీనా పౌడర్ని దీని మీద పెట్టి జస్ట్ రుద్దుతున్నాను. ఇదిగో చూడండి, మీకైతే చూపిస్తున్నాను. దీని మీద పెట్టి ఒకవేళ మీకు చేతులు ఏమైనా పాడవుతాయి, మీరు చేతితో రుద్దలేను అని అనుకుంటే మీ దగ్గర కొత్తది ఏదైనా బ్రష్ ఉంటే కనుక ఆ బ్రష్ అయితే యూజ్ చేయండి. పూజ సామాన్లు కాబట్టి కొత్త బ్రష్ అయితే యూజ్ చేయమని చెప్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని అయితే నేను ట్యాప్ కింద అయితే జస్ట్ ఇగో చూడండి కడిగేసి మీకు లైవే నేను చూపిస్తున్నాను. ఇందాకలా చూసేటప్పటికి గిన్నె ఎంత నల్లగా ఉంది కదా, చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. కుంకుమ పసుపు ఏది వేసుకున్నా ఇలా డాగులు అయితే అయిపోతాయి కదండి. మనం పూజ చేసుకోవడానికి రెగ్యులర్గా వాడే పూజ సామాన్లని ఇలాగ మనం ఇత్తడి రాగి ఎలా క్లీన్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్లోని చింతపండు ముందు పట్టించామంటే సబీనా పౌడర్తోని క్లీన్ చేసుకుంటే చాలా తెల్లగా వస్తాయండి. మీరు ఒకసారి వాడి ఎలా వచ్చిందో రిజల్ట్ నాకు కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. బాయ్.